మిత్రులకు శుభోదయం. ఈరోజు ఆధ్యాత్మిక ముఖ్యాంశం సత్యసాయి సందేశం. ప్రతి మనిషిలో భగవంతుడు ఆత్మస్వరూపుడిగా ఉంటాడు. గతి తప్పి నడిచేవారికి ఆంతర్యామి ఆత్మ ప్రబోధం గావించినా నేను అనే అహంకారం సక్రమమైన మార్గంలోకి రానియదు. అన్ని ప్రాణులు తమ సహజ ధర్మాలతో చివరి వరకు జీవిస్తున్నాయి. మనిషి మాత్రమే మానవతా విలువలు మరిచి క్రూరమైన పనులు చేస్తున్నాడు. అసహజమైన యాంత్రిక జీవితాన్ని గడుపుతున్నాడు. ఆ ప్రవర్తనలో మార్పు తీసుకుని రావడమే ఆధ్యాత్మిక జీవన పరమార్థం. అశాంతికి మూల కారణం తనలోనే ఉన్న శాంతిని మర్చిపోవడం. నాకు శాంతి కావాలి అనుకునేవారు నాకు అనే స్వార్థం, కావాలి అనే దురాశను తొలగిస్తే మిగిలేది శాంతి అంటారు సత్యసాయి బాబా. శ్రీకృష్ణుడు భగవద్గీతలో కర్మ, భక్తి, జ్ఞాన మార్గాలను యోగంగా చెప్పారు. నిష్కామ కర్మను ఆచరిస్తూ, పవిత్ర భక్తి సూత్రాలను పాటిస్తూ, జ్ఞానంతో అందరిలో అన్నింటిలో భగవంతుణ్ణి దర్శించడం నిజమైన వేదాంతం. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అనే ఒక్క మహావాక్యం మన జీవితాన్ని మహోన్నతం చేస్తుంది. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరడమే మోక్షమని బాబా బోధించారు. ప్రేమతో సేవ చేయండి, అది ఇరు హృదయాలను ప్రేమ బంధంతో ముడివేస్తుంది. కుటుంబం, ఇరుగు పొరుగు, స్నేహితులు ఎవరికైనా సరే మీ వంతు సేవలు అందించండి. ప్రచారం, ఆర్భాటం, ప్రదర్శన కోసం చేసే సేవ మీ కీర్తి ప్రతిష్టలు పెంచవచ్చు, కానీ అది సమాజానికి మంచి సందేశాన్ని, స్ఫూర్తిని ఇవ్వలేదు అన్నది సత్యసాయి ప్రబోధాల సారాంశం. ప్రముఖ విద్యావేత్త ఈశ్వరచంద్ర విద్యాసాగర్ ఒక పట్టణంలో ఉపన్యాసం ఇవ్వడానికి రైలు దిగి వెళుతున్నారు. అక్కడే ఉన్న ఒక ఉన్నత అధికారి తన పెట్టె మోసే విషయంలో కూలీతో గొడవ పడటం చూశారు. విద్యాసాగర్ అతనితో, ఇది చాలా చిన్నగా ఉంది, దీనికి కూలీ ఎందుకు, మీరు పట్టుకుని వెళ్ళొచ్చు కదా అన్నారు. నేను అధికారిని, కూలీని పెట్టుకోగల డబ్బుంది నా దగ్గర అని సమాధానం ఇచ్చాడు. సరే, మీ పెట్టె నేను తెస్తాను అని దాన్ని ఆటో రిక్షా దగ్గరికి చేర్చారు. కూలీ ఇవ్వబోతే సున్నితంగా తిరస్కరించి, ఇది నేను మీకు చేసిన సేవగా భావించండి, కూలీ డబ్బులు అతనికే ఇవ్వండి అన్నారు విద్యాసాగర్.
అధికారి కూడా సభలో పాల్గొనేందుకే వచ్చారు. సభలో విద్యాసాగర్ని చూసి, క్షమించండి, మీరెవరో తెలియక పెట్టే మోయించాను అన్నాడు. విద్యాసాగర్ చిరునవ్వుతో, విద్యతో ఉద్యోగం, ధనం రావాలి కానీ అహంకారం కాదు అన్నారు. ఈ కథను సత్యసాయి విద్యార్థులకు చెబుతూ, మనలో సేవాభావం ఉంటే అది వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేస్తుంది, ఉన్నతమైన గుణ సంపదను ఇస్తుంది అని బోధించేవారు. భక్తి, నియమబద్ధత, కర్తవ్య పాలన, విచక్షణ, దృఢ సంకల్పం ఈ ఐదు మనిషిని విజయానికి చేరువ చేస్తాయని బాబా ఎప్పుడూ చెప్పేవారు. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస విలువలు పాటించే ప్రతి మనిషి ఒక నడిచే దేవుడు అనేది సత్యసాయి సందేశం. సత్యమేవ జయతే.